శ్రీను చాలా టెన్షన్ పడుతూ వెళ్తూ ఉంటే, రేయ్ నాన్న శ్రీను ఎందుకురా అలా ఉన్నావు, ఎక్కడికి రా వెళ్తున్నావు అని వెంకట్రావు అడుగుతూ ఉంటాడు. నాన్న చిట్ ఫండ్ కంపెనీ క్లోజ్ చేసిన విషయం మామయ్యకి చెప్పాలి కదా నాన్న, అందుకే వెళ్తున్నాను అని శ్రీను అంటాడు. దాంతో వెంకట్రావు చాలా షాకింగ్గా టెన్షన్ పడిపోతూ, రేయ్ నాన్న ఆ విషయం ఇప్పుడు చెప్పకూడదురా, వద్దురా అని చెప్తూ ఉంటే, లేదు నాన్న మామయ్యకి నిజం చెప్పి తీరాల్సిందే, మామయ్య దగ్గర నిజం దాచిపెట్టడం కరెక్ట్ కాదు నాన్న, ఇప్పుడే వెళ్ళి చెప్తాను అని శ్రీను వెళ్తూ ఉంటే పద్మ వెంకట్రావు ఇద్దరు కూడా కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే ఆద్య అక్కడికి వచ్చి ఏమైంది, ఎందుకలా ఉన్నారు అని వెంకట్రావు పద్మని అడుగుతూ ఉంటుంది. చిట్ ఫండ్ కంపెనీ క్లోజ్ చేసిన విషయం చెప్పటానికి వెళ్తున్నాడు అని చెప్పటంతో, అయ్యో అలా జరగకూడదు, పెద్దనాన్నకి ముందే ఆరోగ్యం సరిగా లేదు, షాకింగ్ విషయాలు చెప్పకూడదు కదా, ఇదేంటి శ్రీను ఇలా వెళ్తున్నాడు అని ఆద్య కూడా పరుగులు పెడుతూ వెళ్తుంది. ఏంటి శ్రీను ఇలా వచ్చావు అని జానకితో సేవలు చేయించుకుంటున్న రఘురాం అడుగుతూ ఉంటాడు. మామయ్య మీకు ఒక విషయం చెప్పాలి అని శ్రీను చెప్తుంటే, ఏంటో చెప్పు శ్రీను అని రఘురాం అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఆద్య, వెంకట్రావు, పద్మ ముగ్గురు అక్కడికి వచ్చి శ్రీను ఇలా రా ఇలా రా అని లాక్కు వెళ్తూ ఉంటారు. లేదు నేను చెప్పాల్సిందే అని శ్రీను చెప్తుంటే రఘురాం ఏదో షాకింగ్గా వింటున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. తర్వాత ఎపిసోడ్లో అయితే రఘురామ్కి నిజం చెప్పేస్తాను, గుండె పగిలి మీ నాన్న చస్తాడు అని అస్మిత నిజం చెప్పటానికి రావటంతో వద్దు చెప్పొద్దు అంటూ రామలక్ష్మి బయటికి వచ్చి అస్మితని వేడుకుంటూ ఉంటుంది. అయినా కూడా సరే నేను చెప్పి తీరాల్సిందే అని అస్మిత అంటుంది. అప్పుడే ఆద్య చాలా ప్లాన్ ప్రకారం రామలక్ష్మితో కలిసి అస్మితని కిడ్నాప్ చేసి ఒక గదిలో బంధించేస్తారు. అలా అస్మితని తాళ్లతో కట్టేసి నోటికి ప్లాస్టర్ కూడా వేసేస్తారు. ఏంటి అస్మిత, నువ్వు నిజం చెప్పాలనుకుంటే మా పెద్దనాన్న నెంబర్ ఫోన్ నెంబర్ ఇవ్వమని అడిగితే ఈ ఊర్లో వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఇస్తారు. అలా కాకుండా నువ్వు నేరుగా ఇంటికే వచ్చి కొంచెం పాయింట్లు ఎక్కువ వేయించుకుందాం అనుకున్నావు కదా నువ్వు నిజం చెప్పి, కానీ ఇప్పుడు ఏం జరిగిందో చూసావు కదా, నువ్వు నోరే విప్పలేవు, మా చేతిలో చూడు ఎలా బందీ అయిపోయావో, నువ్వు ఇలాగే ఉండాల్సిందే అస్మిత, నువ్వు నిజం చెప్పటానికి వీల్లేదు అంతే కదా రామా అని ఆద్య అంటే, నేను కట్లు చాలా గట్టిగానే కట్టానులే ఆద్య, ఏయ్ అస్మిత నువ్వు ఎంత ప్రయత్నించినా విడిపించుకోలేవులే, పద ఆద్య వెళ్దాం అని రామలక్ష్మి అంటుంది. మీరు నన్ను ఇలా కట్టేసి వెళ్ళిపోతున్నారు, మీరు సేఫ్, నేను తప్పించుకోలేను అనుకుంటున్నారు కదా, చూస్తూ ఉండండి అని అస్మిత అనుకుంటూ ఉంటుంది.